హలో దోస్తులు, welcome to our channel village comedy cartoon videos. బాగున్నారా దోస్తులు? మేమైతే చాలా బాగున్నాం దోస్తులు. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం దోస్తులు. వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి దోస్తులు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ దోస్తులు, మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. ప్లీజ్ దోస్తులు, మీరు సపోర్ట్ చేస్తేనే మేము ఇంకా మంచి మంచి కంటెంట్ ఇవ్వగలుగుతాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. రోజు వీడియో ఏంటిదంటే, సంధ్య అత్తగారింటికి పోతే ఎట్లుంటుంది, అత్త మామయ్య ఎట్లా చూసుకుంటారు, నెక్స్ట్ ఇంకా ఏమేమి జరగబోతుంది అనేది వస్తుంది దోస్తులు. ప్లీజ్ ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
సంధ్య ఇక్కడున్నారా మేడం? నేను మీకోసం ఇల్లంతా వెతుకుతున్నా.
చెప్పండి, ఊరికనే ఇక్కడ కూర్చున్నా.
మా ఇల్లు బాగుందా మేడం?
చాలా పెద్ద ఉంది, సూపర్ ఉందండి, నాకు బాగా నచ్చింది.
అవునా మేడం?
అవునండి, మీరేంటి దగ్గర దగ్గరకు వస్తున్నారు? అత్తమ్మ మామయ్య అందరు ఉన్నారు ఏంటి?
నువ్వు నా పిల్లని నేను ముద్దు పెట్టుకుంటున్నా.
భలేండి, వదిలేండి, సిగ్గవుతుంది.
I love you Sandhya.
ఏం చేస్తారు బిడ్డ? అత్తమ్మ తను వదిలేండి వదిలేండి.
ఏం లేదమ్మా, ఊరికనే ఉన్నాం.
అవునా సంధ్య, మంచిగా ఉన్నదా రా మన ఇల్లు? సూపర్ ఉన్నా అత్తమ్మ, నాకు నచ్చింది. అవునారా, సాయంత్రం మీ మమ్మీని డాడీని మీ తమ్ముడిని రమ్మనన్నా, సాయంత్రం తొందర రెడీ కండి, సరేనా? సరే అత్తమ్మ. సరే రార్రి, హాల కూర్చుందాం రారు అందరు, నడుర్రి.
అనే అమ్మప అత్తనంప. తనవే ఇటు రావే ఒకసారి, బంటిగాని కూడా పిలువిటు.
చెప్పయ్యా, ఏం లేదు, ఉత్తనాడ కూర్చున్నా.
ఫోన్ చేసిండు, సాయంత్రం రమ్మని అన్నాడు. ఆ రజితను వాళ్ళని పిలువు, పోదాం సాయంత్రం. అరే బంటిగా సాయంత్రం ఎటు పోకు, పోదాం అక్కోళ్ళ ఇంటికి, సరేనా? సరేనే బాపు.
అవునా అయ్యా, సరే పోదాం అయితే, పిలుస్తా నేను రజితను అలా నీళ్ళను.
సరేనే పిలువు పో. బంటి నీ దోస్తుగాళ్ళని కూడా పిలువురా, పోదాం సాయంత్రం అక్కోళ్ళ ఇంటికి. సరేనే బాపు, పిలుస్తా.
ఓ బంటి, ఎటు పోతానో కనబడతలేవు?
నేనా తాత, ఇగో మా అక్కది పెళ్ళి అయింది మొన్ననే, అయితే ఇలా వాళ్ళ ఇంటికి రమ్మన్నారు, అయితే పిలవడానికి పోతాను మా దోస్తుగాళ్ళను.
ఏంటిది తిరగడానికి పోతానవా?
ముసలోనికి రాదు, నాకు చెప్పరాదు. చెవిటి ముసలోడు పోగానే దారిలోనే దాపురమైండుగా. తిరగడానికి కాదు తాత, మా అక్కోళ్ళ ఇంటికి పోతాను, అయితే పిలవడానికి పోతానా.
అరే మళ్ళా గదే తిరగడానికి అంటాడు. మీ అయ్యకు చెప్పుతావు నువ్వు బాగా తిరుగుతాను అని.
నీ చెవిటి ముసలోడా, తిరగడానికి కాదురా, పిలవడానికి.
ఓ పిలవడానికా? సరే సరే పో పో. చలికి కొద్దిగా చెవులు వినబడతలేవు బంటి.
ఓ నీ చెవుడు చల్లగా ఉండ, చెప్పేది చెప్పి చెప్పేది చెప్పి నా మైండ్ పోయేటట్టున్నది ముసలోనితో.
సరే సరే పో పో.
పోతాను. ఈ కర్రోడా, సాయంత్రం మా అక్కోళ్ళు రమ్మని ఫోన్ చేసిర్రు, రారా పోదాం.
ఎందుకురా, మీ బావ మంది తెప్పిస్తాడారా, తాగుదాం.
అరే కర్రోడా, మొన్న భరత్ కానే గంతగనం దాయిల్లు పెట్టినావు కారా, మళ్ళీ ఎందుకురా మందు?
తాగిండ్రా పిసిటి మొఖమోడా, ఒక బీర్ తెప్పించినావు కదా, ఒక బీరికే ఎక్కిందారా నాకు?
మళ్ళో రోజు మనం పార్టీ చేసుకుందాం కానీ సాయంత్రం అయితే దా, మా అక్కోళ్ళ ఇంటికి పోదాం.
ఆ, సరే సరే, అత్తరా. సక్క సంధ్య వాళ్ళ ఇల్లు సూపర్ నర్సక్క. నానపల్ల మంచిగున్నది కానీ ఇల్లు గమ్మతున్నది. రే బంటిగా, మీ బావలు బగ్గవాల్సిన లేరా? సాయంత్రం బీర్లు తెప్పిమంటారా, తాగుదాం.
కర్రోడా, నీకేడున్న తాగుల్లో లేనారా? నేను తెప్పితే తీరా తర్వాత.
సంధ్యవ్వా, ఉన్నారా అని బిడ్డ? ఉన్నవే అమ్మ, ఇప్పుడే వచ్చిర్రానే? రారు రారు, కూసునే రార్రి. వచ్చిర్రా వదిన? అప్పుడే వచ్చిర్రా అన్నయ్య? రార్రి, కూసునే రారు. మీకోసమే చూస్తాను, ఇంకా అత్తలేలు ఇంకా అత్తలేలని.
ఇప్పుడు వచ్చినాం చెల్లె, అంత మంచేనారా?
మంచిగానే అన్నా, కూసునే రార్రి.
మంచినా బావా? అందరు మంచిగా ఉన్నారా?
మంచిగానే ఉన్నారు బావా, మీరందరు మంచిగా ఉన్నారా? బిడ్డ ఎట్లుంటుంది, మంచిగా ఉంటుందా?
ఏ మంచిగానే ఉంటాను బావా, అలాగే సూపర్ ఉంటారు ఇద్దరు.
అవునా బావా? కొద్దిగా ఏమన్నా పని చేయకున్నా ఏమన్నా తప్పు గిట్లా చేసినా కానీ సర్దుకుపోర్రి బావా, మెల్ల చెప్పుకోర్రి, సరేనా?
ఆ, సరే బావా. మందు తెప్పి అన్నా, తాగుదామా?
ఏ అద్దు బావా ఇప్పుడు.
ఏ ఒక్కటే పెగ్గు తాగుదాం.
అద్దు బావా అద్దు, తర్వాత ఇంకెప్పుడన్నా తాగుదాం.
ఆ, సరే సరే బావా.
బావా బామర్దులు జోరు మీద ముచ్చట పెడతారు కానీ.
ఏ ఏం లేదురా చెల్ల, అవుతానే మందు తెప్పి అన్నా అంటే అద్దంటాడు బావా.
ఎందుకు వద్దంటానువే అన్న? మీరు ఎప్పుడో ఓసారి మా ఇంటికి వస్తారు, ఫస్ట్ టైం వచ్చి మా ఇంటికి, తాగకపోతే ఎట్లనే?
అద్దురా చెల్లా, ఇప్పుడు అద్దు, మళ్ళీసారి వచ్చినప్పుడు తాగుతా.
అద్దులేవే అన్న, ఇప్పుడు మళ్ళీసారి వచ్చినప్పుడు తెప్పిద్దు, ఇప్పుడు అద్దు. మంచిగా ఉంటుందా వదన? ఏమన్నా ఇబ్బంది పెడుతుందా? మంచిగానే ఉంటుంది వదన, నువ్వు రంది పడకు నీ బిడ్డ గురించి. మంచిగానే ఉంటుంది సంధ్య, ఇప్పుడు మా బిడ్డ, మీ బిడ్డ కాదు.
అట్లా అన్నావు చెల్ల, మంచిగా ఉన్నారా? నీ బిడ్డ లెక్కనే చూసుకో, సరేనా?
సరేనా అన్న, మాకు తెలియదా అని తెలుసు కానీ వదన, ఏదో మా బాధ్యత చెప్పుడు గంతే. అల్లుడిని ఉన్న బిడ్డను ఒకరోజు నిద్రకు తీసుకుపోతాం వదన, రేపు తీసుకోమంటానవా? తీసుకోవో వదన, నన్ను అడుగుతావు, నీ అల్లుడు నీ బిడ్డ తీసుకోవో, నేను వద్దంటానా వదన? అదే మరి ఒకరోజు తీసుకుపోయి మళ్ళా పంపిద్దామని.
తీసుకోవారా చెల్ల, తీసుకోవారా, తీసుకోవారా.
ఆ, సరేనా అన్నా. సూపర్ ఉన్న సంధ్య, మస్తు పెద్దగా ఉన్నది, మస్తు ఉన్నది. అవునా రజితక్క, నాకు కూడా బాగా నచ్చింది బిడ్డ, సూపర్ ఉన్నది. అత్తమ్మ, మీ ఆడబిడ్డ అందరు మంచిగా ఉంటున్నారు బిడ్డ నీతోని? మంచిగానే చూసుకుంటుర్రే అమ్మ, అందరు మంచిగానే ఉంటారు, మంచిగా మాట్లాడతారు నాతోని. నా బిడ్డ, పొద్దుగాల లేచి కొద్దిగా పని చేయవ్వా, సరేనా? సరేనా అమ్మ, చేస్తా. మంచిగా ఉంటుండా నవ్వ నీతోని? మంచిగా చూసుకుంటుండా? నే చూసుకుంటుండే అమ్మ. అవ్వ, మంచిగా ఉంటే అయిపోయా అత్తమ్మతోని మీ ఆడబిడ్డతోని మంచిగుండు బిడ్డ, సరేనా? సరేనా అమ్మ, మంచిగానే ఉంటా.
అమ్మర్ది అంత మంచేనా? సూపర్ ఉన్నాం బావా, మీరు మంచిగా ఉన్నారా? మంచిగానే ఉన్నాం బామ్మర్ది. మా ఇల్లు ఎట్లున్నది? సూపర్ ఉన్నది బావా, మీ ఇల్లు నాకు మస్తు నచ్చింది. అవునా బామ్మర్ది? తెప్పి అన్నా మరి, తాగుదామా?
బంటి, మీ బావ మందు తెప్పి అన్న అని అడుగుతాన్రా, ఇదే మంచి ఛాన్స్ రా, తెప్పిమనరా, తాగుదాం.
ఈ కర్రోడా, నీకు ఊక తాగుళ్ళు లేనారా? మా అవ్వే ఇన్నది అనుకో, నిన్ను నన్ను నిన్ను బొంద పెడుతుందిరా.
అద్దురా, మళ్ళీ తర్వాత నీకు ఇస్తారా నేను పార్టీ అంటాను కదరా.
మందు తెప్పి అన్నా అంటే మీ ఇద్దరు గుసగుసలు పెట్టుకుంటారు. తెప్పి అన్నా బామ్మర్ది, తాగుదామా?
ఏ అద్దు బావా, మేము తాగము.
ఓ, తాగనే తాగడు. సంసార పొక్క, మందు టేస్ట్ అంటే ఎట్టుంటుందో కూడా తెలియదు దీనికి.
ఏ కర్రోడా, నువ్వు నోర్మే ఫస్ట్.
సరే బామ్మర్ది, కూర్చున్నాడు రార్రి.
అల్లుడు, మా ఇల్లు మంచిగా ఉందా? సప్పుడు ఎత్తలేవు.
సూపర్ ఉంది అత్తమ్మ.
వదిన, నీకు కొంచెం సిగ్గు ఎక్కువ, ఎక్కువ మాట్లాడాడు, ఏమనుకోకు వదిన. నేనేమనుకుంటా వదిన, చిన్నప్పటి నుంచి సప్పుడు ఎత్తలేడు అయితే అందుకే మాట్లాడిస్తాను. కొంచెం సిగ్గు ఎక్కువ అత్తమ్మ, ఎక్కువ ఎవరితో మాట్లాడాడు. అవునా, సరే సరే. ఇట్లేరు వదిన, బావ బామ్మర్దులు బయట ముచ్చట పెడతారు వదిన. సరే వదిన, ఇక పోతాం మరి. రేపు ఓలా వదిన, పొద్దున పోయ్యారుండుర్రి వదిన, పోతాం. అల్లుడు, రేపు నువ్వు బిడ్డ మా ఇంటికి రార్రి, సరేనా?
సరే అత్తమ్మ, వస్తాం పొద్దున.
దెవ్వ, పోతానం మరి, జాగ్రత్త, పొద్దున రార్రి బిడ్డ, సరేనా? సరేనే అమ్మా, వస్తాం. వెళ్తానం వదిన, పోయేస్తాం అల్లుడు, రేపు పొద్దున రార్రి.
సరే అత్తమ్మ, పోయిరార్రి.
పోతానం సంధ్యవ్వ, జాగ్రత్తగా ఉండు, బాయ్ మరి. సరే రజితక్క, బాయ్.
బామ్మర్ది, బాయ్ మరి.
బాయ్ బావా.
అలా అల్లుడు బిడ్డ అత్తారయ్యా, ఇంతంత మటను ఉన్న ఇంతంత చికెన్ కొట్టించుకరాపో చేత్తా, ఇంతంత పప్పు నాన పోసిన, గారెలు ఎత్తా, పూరీలు ఎత్తా, అల్లునికి ఇష్టం కదా.
సరేనే పోతా. బంటిగాడు ఏం చేస్తాను పిలిపిటు, అంత పంపిస్తా, నేను పొలం కాడ పోయేస్తా.
అంటే ఏం చేస్తాను, ఇటు రారా.
చెప్పే అమ్మా.
అక్క ఉన్న బావ వస్తారు, బాబు చికెన్ ఉన్న మటన్ కొట్టించి నీతో పంపిస్తాడు, తేపో బిడ్డ, లచ్చ వరకు అన్నం కూర ఎత్తా.
నేనే పోవన్నానే బాపు, తెచ్చియా రాదే. అరే ఏం పని చేస్తావురా, నేను పొలం కాడికి పోతాపా, కొట్టించి నీతో పంపిస్తాపా, తెచ్చేపా. సరేనే బాపు, వస్తానపా, పోదాంపా.
సంధ్య, నీతో ఫస్ట్ టైం బైక్ పైన వెళ్తున్నా, మంచిగా అనిపిస్తుంది సంధ్య.
అవునా అండి, నాకు కూడా మీతో ఫస్ట్ టైం అండి ఇలా జర్నీ చేయడం.
ఇంటికి వెళ్తున్నాం కదా ఇప్పుడు, అసలు నన్ను పట్టించుకుంటావా?
ఎందుకు పట్టించుకోనండి, మీ తర్వాతనే ఎవరైనా.
<laughs> అవునా, I love you Sandhya.
Love you too అండి.
అబ్బో మేడం ముద్దులు ఇస్తుంది, నైట్ ఇత్తనైతే జరగండి జరగండి అంటావు.
<laughs> అలా కాదండి. సరే పోనివ్వండి, మా మమ్మీ డాడీ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు, వెళ్దాం పదండి.
సరే సరే, వెళ్దాం సంధ్య.
దోస్తులు, వీడియో చూసిరా దోస్తులు? కొంచెం హెల్త్ బాలేక లెంత్ తక్కువ పెడుతున్నాం దోస్తులు, ప్లీజ్ అర్థం చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్ వీడియో చూడండి దోస్తులు. దోస్తులు, నెక్స్ట్ వీడియో ఏంటిదని అంటే రాజు సంధ్య నర్సక్కోళ్ళ ఇంటికి వస్తారు. నర్సక్క ఎట్లా చూసుకుంటుంది అల్లుడిని బిడ్డను, కొత్త అల్లుడు, మరి అల్లుడా గారెలండాలా అల్లుడా బూరెలండాలా అని ఏం చేస్తుంది నర్సక్క చూద్దాం దోస్తులు. నెక్స్ట్ ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి దోస్తులు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. బాయ్ దోస్తులు.